నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తంగలపల్లి గ్రామం. అక్కడ ప్రభుత్వ పాఠశాల జెడ్పిహెచ్ఎస్. ఆహ్లాదకరమైన వాతావరణం, విశాలమైన క్రీడా మైదానం, సైన్స్ ల్యాబ్, గ్రంథాలయం, డిజిటల్ తరగతులు, నాణ్యమైన విద్యాబోధన, మధ్యాహ్న భోజనం, ప్యూరిఫైడ్ మంచినీటి వాటర్ సదుపాయం, క్రీడా సామాగ్రి, ఉచిత స్కూల్ యూనిఫామ్స్ పంపిణీ, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ, విద్యార్థిని విద్యార్థులు కూర్చోవడానికి మంచి ఫర్నిచర్ సౌకర్యం, కంప్యూటర్ శిక్షణ, spoken English, cultural program activities, drawing, మంచి నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులు, ఎంతో మంది విద్యార్థులను త్రిబుల్ IT మరియు వివిధ రంగాల్లో జాతీయ క్రీడా రంగాల్లో తీర్చిదిద్దుతున్న తంగలపల్లి జెడ్పిహెచ్ఎస్ పాఠశాల నేడు మనం చూస్తున్నది. పాఠశాల మొదటి రోజు ప్రారంభం రోజున పాఠశాలలో శ్రీ సరస్వతి అమ్మవారి నిలయంలో శారదాదేవిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాఠశాలను ప్రారంభించుకున్నారు. పాఠశాల పునఃప్రారంభ సందర్భంగా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ప్రారంభ రోజున మొదటి రోజే ఎంపీటీసీ కోని శేఖర్ కుర్మా, పాఠశాల కమిటీ చైర్మన్ మేదర లావణ్య, ప్రధానోపాధ్యాయురాలు పద్మ మరియు ఉపాధ్యాయ బృందంతో కలిసి విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్స్ మరియు బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవటం మనందరి బాధ్యత అని, ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న విద్యను సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు. ఎస్ఎస్సి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించామని, G P A nine point eight, nine point five, nine point three, nine point zero సాధించి విజయ భేరీ మ్రోగించామని హర్షం వ్యక్తం చేశారు. నడుం బిగించి ప్రతిజ్ఞ చేద్దాము, ప్రభుత్వ బడుల ప్రత్యేకతను చాటి చెబుదామంటూ దీక్ష బూనాలని సూచించారు.
Succeeded hundred percent result. All the best and congratulations to every one of the all subjects and especially fourteen tens తెచ్చుకున్నారు.
Thank you, thank you madam, thank you.
అసలు అదృష్టం అంటే మీదే. సో అందరికీ అదృష్టమే.
Thank you.
ఊరికే అట్లా బనాయిస్తున్నా.
అందరికీ వచ్చినట్టు.
చాలా సంతోషం అండి. మనందరం కూడా ఈ సంవత్సరము శ్రీరాములు గారు welcome, most welcome, heartly welcome. I knew very well about you and I expect I expected our children will be more shine in your jurisdiction. I expected sir. Please sir, మీరు ఎక్కువ కా- మీ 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 పరిధిలో మీరు ఏం చేస్తారో మీరు మంచి ప్లాన్ అప్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం అంతా కూడా ఒక ఫ్యామిలీనే. అట్లాగే చేద్దాం. ఈసారి అసలు మన మన స్కూల్ని మన మన స్కూల్ని ముందుంచుదామని మనందరం కలిసి. సో ఎట్టకేలకు మనందరికీ.
పెట్టుకున్నాకనే మనకు అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ తంగేపల్లి నేను స్కూల్లో అప్డేట్ కాలే.
My name is Saranya. I'm studying in eighth class. మా my school name is Z P H S Tangalapalli. నేను మా అన్నయ్య ఇక్కడే చదువుతున్నాము. టీచర్స్ అందరూ బాగా టీచ్ చేస్తున్నారు. ఈ లాస్ట్ ఇయర్ టెన్త్ వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఈ ఇయర్ టెన్త్ వాళ్ళకి కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. మాకన్నీ మాకన్నీ సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. ఈరోజు పుస్తకాలు, డ్రెస్ అన్ని ఇచ్చారు. ఇంకా మంచి మంచి డ్రెస్సెస్, బుక్స్, టీచింగ్ మంచిగా చెప్తున్నారు.
Name is Soumya. I'm studying in eighth class. My school name is Z P H S Tangalapalli, Mandal Koheda, జిల్లా సిద్దిపేట్. మాకు మా స్కూల్లో టీచర్ చాలా అర్థమయ్యేటట్టు చదువు చెప్తున్నారు. మా గ్రామ పెద్దవాళ్ళు కూడా చదివేటందుకు చాలా ప్రోత్సహిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్కి అందరూ రండి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకండి. అక్కడ మనీ పెట్టి చదవడం కన్నా ఇక్కడ ఉచితంగా చెప్పే చదువు చాలా బాగుంటుంది. మాకు మంచి ర్యాంకులు వచ్చినాయి టెన్త్ వాళ్ళకి. ఈసారి మా పెద్ద మేడం కూడా మమ్మల్ని బాగా చూసుకుంటుంది. ఈసారి కూడా టెన్త్ వాళ్ళకు మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నాను.
Milky, I'm studying in tenth class. మాది జెడ్పిహెచ్ఎస్ తంగళ్ళపల్లి హై స్కూల్. ఇక్కడ మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. టీచర్స్ కూడా చాలా బాగా టీచింగ్ చేస్తున్నారు. మా గ్రామ పెద్దలు కూడా మాకు అంద అందరూ సహకరిస్తున్నారు. మాకు పీటీ సార్ కూడా బాగా చాలా ఆడిపిస్తాడు. జాతీయ స్థాయిలో కూడా మేము వెళ్ళాము. అందుకే అందుకే అందరూ ప్రభుత్వ పాఠశాలకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.